IPL లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు టైటిల్ గెలవాలనే కల కొనసాగుతూనే ఉంది. సీజన్ ప్రారంభంలో టైటిల్ ఫేవరెట్ గా బరిలోకి దిగడం, అంచనాలు అందుకోలేక బోల్తా పడటం ఆ జట్టుకు అలవాటుగా మారింది. De Villiers, Kohli, Gayle, Watson, Rahul Chahal లాంటి ఆటగాళ్లు ఆ జట్టులో ఉన్న టైటిల్ అందించలేకపోయారు. కనీసం వచ్చే సీజన్లోనైనా ఆర్సీబీ కప్ గెలవాలని ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ దశలో యువ క్రికెటర్ బెంగళూరుకు టైటిల్ అందిస్తానని ధీమా వ్యక్తం చేశాడు. ప్రియాంష్ ఆర్య ప్రస్తుతం ఈ పేరు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో అలవోకగా ఆరు బంతుల్లో ఆరు సిక్సర్లు బాదేశాడు. దీంతో భారత క్రికెట్లో యువరాజ్ సింగ్ తర్వాత ఆరు బంతులకు ఆరు సిక్సర్లు కొట్టిన ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. ఈ మ్యాచ్లో మొత్తం ముప్పై తొమ్మిది బంతుల్లోనే సెంచరీ చేసుకున్న ప్రియాంష్ యాభై బంతుల్లో నూట ఇరవై పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈ ఇన్నింగ్స్ అనంతరం ప్రియాంష్ తాను IPL ఆడాలి అనుకుంటున్నట్లు తన మనసులోని మాట చెప్పుకొచ్చాడు ప్రియాంష్ ఆర్య. ఇక ఈయన మాట్లాడుతూ, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున ఆడాలనుకుంటున్నా. virat kohli నా అభిమాన క్రికెటర్. ఆర్సీబీ ఇంకా IPL ట్రోఫీని గెలవలేదు. నేను బెంగళూరు జట్టుకొస్తే వారు టైటిల్ గెలవడానికి సహాయం చేస్తా అని ఈ యువ క్రికెటర్ తన మనసులోని మాటను బయటపెట్టాడు. అయితే ప్రియాంష్ ఆర్య IPL ఆక్షన్లోకి వస్తే అతన్ని చాలా జట్లు కొనడానికి సిద్ధంగా ఉన్నట్లు సమాచారం.